హలో అండి అందరికీ, నేను మీ కళ్యాణిని. బయట అయితే వర్షం పడుతుంది. ఇంట్లో మా వాడికి సాటర్డే అయితే నూడిల్స్ చేస్తానే కదా, అందుకు ఈరోజు ప్లీజ్ మమ్మీ అని అడిగాడు. ఇప్పుడు చేయించేసాను. నూడిల్స్ నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో కొద్దిగా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసి కొంచెం వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత బెండకాయ, కాకరకాయ తప్ప ఈ నూడిల్స్లోకి ఏ వెజిటబుల్స్ వేసుకున్నా చాలా బాగుంటాయి. నేనైతే క్యాప్సికమ్, క్యారెట్ వేసేసి కొద్దిసేపు వేయించుకున్నాను. తర్వాత tomato sauce, soya sauce, vinegar వేసేసాను. తర్వాత chilli powder, coriander powder, garam masala వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేశాను. ఉడికించిన నూడిల్స్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నూడిల్స్లోంచి బాగా పొగలు రావాలి, అప్పుడు మనకు నూడిల్స్ అయితే తయారైపోతుంది. ఫైనల్గా కొత్తిమీర, ఉల్లిపాయలు వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది నూడిల్స్. బయట చేస్తూ ఉంటారు కదా, అక్కడైతే ఎక్కువ పొగలు వస్తాయి, కొంచెం కొంచెం చేస్తారు కాబట్టి ఇది ఎక్కువ క్వాంటిటీ, కొంచెం తక్కువ పొగలు అయితే వచ్చాయి. ఫైనల్గా బాగుంది, హ్యాపీగా.